చరణ్ని కిడ్నాప్ చేస్తారనమాట. కిడ్నాప్ చేసి ఇక చరణ్ మాట్లాడకుండా మూతిలో క్లాత్ అది చుట్టేసేసి కొంతమంది జ తీసుకొస్తారనమాట. ఒక రూమ్ దగ్గర కట్టేసేస్తారు చరణ్ని. రే ఎవర్రా మీరంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు చరణ్. ఇక అదే రూమ్లోకి వస్తాడనమాట విక్రమ్ వాళ్ళ ఫ్రెండ్స్తో సహా. విక్రమ్ చూడంగానే రే విక్రమ్ నువ్వా అని చెప్పి షాక్లో చూస్తూ ఉంటాడు. ఏంటి పని అని చెప్పి చరణ్ అడుగుతాడు విక్రమ్ని. అప్పుడు విక్రమ్ అంటాడు, నువ్వంటే నాకు ఎంత కోపం అంటే నా కెరియర్ని సర్వనాశనం చేసావు, ఎంత కష్టపడ్డాను, నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది ఎందుకో తెలుసా, నిన్ను చంపేసేస్తే నువ్వు నాకు అడ్డు ఉండవు కాబట్టి నిన్ను చంపేయడానికి ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పి విక్రమ్ చెప్పడంతో ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట చరణ్. మరోపక్క ఇంటి దగ్గర చరణ్ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక చరణ్ అయితే కిడ్నాప్ అయ్యాడని అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఇక అక్కడ సుమలత వీళ్ళంతా మొత్తం అంతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారనమాట. ఇక ఇటు భువన అంటుంది, ఆంటీ లేట్ చేయకండి ఆంటీ, త్వరగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఏదో ఒకటి చూస్తారు కదా పోలీసులు, మనకైతే మరి చరణ్ని ఎవరు తీసుకెళ్లారు ఏంటనేది తెలియదు కదా అని చెప్పి అంటూ ఉంటే భువన అవును అని చెప్పి సుమలత వాళ్ళు కూడా అనుకుంటూ ఉంటే అప్పుడు పల్లవి ఒక్క నిమిషం అండి, అప్పుడే పోలీస్ కంప్లైంట్ అక్కడ దాకా వద్దండి, నేను నేను వెళ్ళి చరణ్ని తీసుకొస్తాను, ఎక్కడున్నా నేను తీసుకొస్తాను, నా మీద నమ్మకం ఉంచండి అని చెప్పి పల్లవి అంటూ ఉంటే అప్పుడు సుమలత అడుగుతుంది, అసలు ఎవరు తీసుకెళ్లారు చరణ్ని అనేది ఇక్కడ ఎవరికీ తెలీదు, ఎక్కడున్నాడని వెతుకుతావు, టైం వేస్ట్, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడమే బెస్ట్ అని చెప్పి అంటుంది సుమలత. కాదండి నా మీద నమ్మకం ఉంచండి, నేను వెళ్ళి చరణ్ ఎక్కడున్నా క్షేమంగా నేను తీసుకొస్తాను అని చెప్పి పల్లవి బయలుదేరుతుంది. మరి పల్లవి రీచ్ అవ్వగలుగుతుందా, చరణ్ని తీసుకురాగలుగుతుందా ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for.